సోదర బంధువులకందరికీ స్వాగతము. Doctor J Reddy education channel. This is your presenter Joggari Thirupathi Reddy. మిత్రులారా, ఈ దినము మనము యాజ్ అ పార్ట్ ఆఫ్ భారత చరిత్ర హిస్టరీ సందులు ట్రీటీసు ఒడంబడికలు అనే శీర్షిక కింద పార్ట్ ఫార్టీ టూలో సీడెడ్ ప్రాంతములు అంటే ఏమిటి, లీజ్డ్ ప్రాంతములు అంటే ఏమిటి అంటే ఇది Nizam's dominion, former Nizam of Hyderabad dominions historical రీజియన్లో సీడెడ్ ప్రాంతములు అంటే ఏమిటి, లీజ్డ్ ప్రాంతములు అంటే ఏమిటి, డిఫరెన్స్ ఏమిటి, Hyderabad princely state, Hyderabad princely state. ఇది core Hyderabad princely state nineteen forty seven operation Polo time అనుకుంటే ఈ నార్దర్న్ పార్ట్ లీజ్డ్ టెరిటరీస్ అంటారు. Excuse me, southern part ceded territories అంటారు. ఈ యొక్క ప్రజెంటేషన్ తర్వాత మీకు చక్కటి క్లారిటీ వస్తుంది. Ceded districts and leased districts are assigned districts. Excuse me. ఈ సిరీస్ అన్ని నేను ఇక్కడ ఒక పట్టికలాగా చూపిస్తున్నాను. ఇవన్నీ తెలుగులోనే పెట్టాను. ఇది ఫార్టీ టూలో ఉన్నాం అనమాట. Nizam and Hyderabad history ceded versus leased ప్రాంతములు, సీడెడ్ వర్సెస్ లీజ్డ్ ప్రాంతములు తేడా ఏమిటి, డిఫరెన్స్ ఏమిటి, తారతమ్యం ఏమిటి అని ఈ యొక్క ప్రజెంటేషన్లో మనము చక్కగా తెలుసుకుంటాము. ప్రీవియస్ ప్రజెంటేషన్స్ కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఈ ఇంకా ప్రజెంటేషన్స్ కూడా ఇక్కడ చూపిస్తున్నాను. ఈ ప్రజెంటేషన్స్ అన్ని మీరు South Asia maps J Reddy YouTube ఛానల్లో పొందవచ్చు. దాదాపు తొమ్మిది వందల పైనే ఉన్నట్టున్నాయి. South Asia maps J ఇది nineteen forty seven Radcliffe line time political map లాగా అనుకోవచ్చు. ఇది Nizam's territory, dominions of Nizam, that is Asafia territory, Nizamia territory, is Osmania territory, Islamia territory. ఇది త్రీ లింగ్విస్టిక్ రీజియన్స్ లో ఉండేది. This got solidified almost from nineteen o two onwards. Telugu speaking districts Telangana and Canarese Kannada speaking districts ను Hyderabad కర్ణాటక అంటారు. ఇప్పుడు దాన్ని కళ్యాణి కర్ణాటక అంటారు. అంటే ఎక్కువగా రాయచూరు, కుల్బరాగి, గుల్బర్గా అండ్ బీదర్ ప్రాంతము. ఇది మరాఠీ స్పీకింగ్ టెరిటరీస్ ను మరట్వాడ అంటారు. అంటే ఔరంగాబాదు, జాల్నా, పర్బని, నాందేడ్ ఈ బాలాఘాట్ ప్రాంతంలో బీర్ are bead Osmanabad ఉంటుంది. ఇది Alampana's dominions. His exalted highness Mir Osman Ali Khan seventh Nizam. ఆయన ఆయన నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ఆ ప్రాంతంలో మరణించారు. Excuse me. ఈ నార్దర్న్ పార్ట్ ను leased territories or assigned territories అంటారు. ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో వీటిని బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ బహదూర్ కు లీజ్ చేశారన్నమాట. అకోలా, అమరావతి, బుల్దానా, యవత్మాల్ డిస్ట్రిక్ట్స్ అంటారు. Adjoining C P B central provinces and Berar అంటారు. దాన్ని ఉజ్జాయింపుగా మధ్యప్రదేశ్ అంటారు. ఇప్పుడు that is different from Madhya Bharat also, but sometimes these terms are used somewhat synonymously, but there is a difference. ఇది బస్తర్ ప్రిన్స్లీ స్టేట్, ఇది మద్రాస్ ప్రెసిడెన్సీ, ఇది కోస్తా ప్రాంతం డివిజన్ ఆఫ్ మద్రాస్ ప్రెసిడెన్సీ, ఇది agency area Madras presidency, Koraput, Ganjam, Berhampur అట్లా. ఇది Bombay presidency, Khandesh and Desh territory, Konkan ప్రాంతము, బాంబే కర్ణాటక, సింధు సాగరము, గంగా సాగరము. ఇది క్యాథలిక్ ఇంపీరియా, గోమంతక్, గోవా అన్నమాట. ఇప్పుడు మనము ఈ లీజ్డ్ టెరిటరీస్, ఈ సీడెడ్ టెరిటరీస్ Nizam యొక్క ప్రాంతానికి కంటిగ్యూస్ అంటారు. అంటే జియోగ్రాఫికలీ కంటిగ్యూస్ ఏరియా. అవి ఎలా బ్రిటిష్ వారి ఆధీనంలోకి వెళ్ళిపోయాయి ఈ దినం మనం పరిశీలిస్తున్నాం. ఇక్కడ బళ్ళారి, కర్నూలు, అనంతపురము, కడప, చిత్తూరు ఉన్నాయి కదా. ఇది ఎయిటీన్ హండ్రెడ్ పెట్టాను. అంటే ఎయిటీన్ హండ్రెడ్లో cession treaty between East India Company Bahadur and Nizam of Hyderabad. అప్పుడు ఈ ఐదు జిల్లాలు, నాలుగైదు జిల్లాలు వాళ్ళకి ఇచ్చేశారు బ్రిటిష్ వారికి. British imperialism, that means transferred from Islamic imperialism to British imperialism. ఇదంతా కొంచెం టైం వేరే అవుతుంది. ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో ఇచ్చేశారు. తర్వాత నైన్టీన్ ఓ టూలో కన్సాలిడేట్ లీగలైజేషన్ జరిగింది. దాన్ని పొలిటికల్ లాంగ్వేజ్లో ఫ్యాక్టో డిజూర్ అంటారు. ఇక్కడ పెట్టాను కదా, డిఫాక్టో అంటే ఫ్యాక్ట్, వాస్తవంగా అది బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లో ఉండేటి. డిజూర్ చట్ట ప్రకారము legal heir is the Nizam of Hyderabad. దీన్ని Berar ఏరియా అంటారనమాట. అందుకే సంవత్సరానికి ఒక్కసారి Nizam బర్త్డే అప్పుడు Nizam flag, Asafia flag hoisting జరిగేది ఇక్కడ. అంటే to symbolically show the Nizam is the legal heir, de facto de jure అంటారు. ఇక్కడ మీకు ఎక్స్క్యూజ్ మీ, ఆ యొక్క ప్రాంతాల ఇక్కడ చెప్పాను. సీడెడ్ సీడెడ్ ప్రాంతంలో బళ్ళారి జిల్లా, అనంతపూర్ జిల్లా, కడప జిల్లా, కర్నూలు జిల్లా, చిత్తూరు జిల్లా. ఎయిటీన్ హండ్రెడ్ కామన్ ఎరాలో Nizam British East India Company బహదూర్కి ఇచ్చాడు. లీజ్డ్ టెరిటరీస్ అంటే Akola district, Buldana district, Amravati district, Yavatmal district. Yavatmal డిస్ట్రిక్ట్ను హిస్టారికల్గా some times Mahur district అని కానీ, వాణి డిస్ట్రిక్ట్ అని కానీ, పుసా డిస్ట్రిక్ట్ కానీ వేరే వేరే పేర్లతో కూడా పిలిచారు. అది నైన్టీన్ ఓ టూ కర్జన్ టైంలో Nizam ఇచ్చేశాడు అన్నమాట. ఇక్కడ మీకు కొంచెము చరిత్ర విశదీకరిస్తున్నాను. లీజ్డ్ అంటే కౌలుకి ఇవ్వడం అన్నప్పుడు, పల్లెటూళ్ళలో భూమి ఉందనుకో, నీకు భూమి ఉంటే దాన్ని లీజుకి ఇస్తావు. అంటే ఇయర్లీ కొంచెం మనీ ఇస్తుంటారు. సాధక బాధకాలన్నీ లీజర్కే అన్నమాట. లీజుకి ఎవరికి ఇస్తారు ఆ వ్యక్తికి నష్టం వచ్చినా లాభం వచ్చినా అది లీజ్డ్ అంటారు. కౌలుకి ఇవ్వడం అంటారు, గుత్తకి ఇవ్వడం అంటారు, అద్దెకి ఇవ్వడం అని కూడా అనుకోవచ్చు. కిరాయికి కౌలు ద్వారా హక్కు, హోల్డర్ కౌలు ద్వారా అంటారు. Leased in perpetuity. Nizam of Hyderabad ఈ ఏరియాను, Berar ప్రాంతాన్ని ఇన్ పర్పేచువిటీ అంటే ఎటర్నల్ గా బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చారు, శాశ్వత కౌలు అంటారు. సీడెడ్ అంటే ఇప్పుడు Nizam యొక్క టెరిటరీలో బ్రిటిష్ వాళ్ళు కంటోన్మెంట్ ఏర్పాటు చేసి ఆర్మీని పెట్టారు. ఎందుకంటే ఎవరైనా నైజామును అటాక్ చేస్తే వాళ్ళు రక్షిస్తారు. నైజాముకి ఇంటర్నల్ ఎనిమీస్ ఏమన్నా అజిటేషన్, సోషల్ అన్రెస్ట్, సబ్వర్షన్ వచ్చి నైజామును తొలగించాలని ప్రజల నుంచి కానీ తిరుగుబాటుదారుల నుంచి నుంచి వచ్చిన నైజామును రక్షించాలి. అది treaty, subsidiary alliance one seven nine ఎయిట్లో Nizam కు బ్రిటిష్ గవర్నర్కు జరిగింది, గవర్నర్ జనరల్ రిచర్డ్ వెలస్లీకి. అప్పుడు ఆయన వాళ్లకు రుణపడి ఉన్నారు కాబట్టి, డబ్బు లేదు కాబట్టి ఈ ప్రాంతాన్ని ఇచ్చేశారు పర్మనెంట్గా. సీడెడ్ అంటే వశము చేశారు, ఇచ్చి వేశారు, అప్పగింత చేశారు, సమర్పణ చేశారని. సీడెడ్ ప్రాంతంలో లీజ్డ్ ప్రాంతంలో తారతమ్యం ఏమిటని ఇప్పుడు మనం తెలుసుకున్నాం కొంతవరకు. ఇది అసాఫియా, నైజామియా, ఉస్మానియా, ఇస్లామియా, దరుల్ ముమీనియా, ఇల్మియా, కవతుల్ ఇస్లామియా అంటే ఇది అసాఫియా డైనాసిటీ వాళ్ళు. ఆయన title Nizam, Nizamiya. Osman Ali Khan last ruler కాబట్టి ఉస్మానియా ఏరియా అనేవారు. అది ఇస్లామియా, ఇస్లామిక్ ప్రాంతము. దరుల్ ముమీనియా, ముమీన్స్ ఆక్యుపైడ్ ప్రాంతము. ఇది ఇల్మియా, ముమీన్స్ పరిపాలిస్తారు కాబట్టి వారి థియలాజికల్ ప్రకారము enlightened land, adjoining lands are జహీలీ lands అంటారు. కవతుల్ ఇస్లాము వారు కరవాలం జురిపించి వీటిని గెలుచుకున్నామనే ఐడియా ప్రకారం. Ceded districts Bellary, Kurnool, Anantapur, Chittoor, Kadapa, వీటిని రాయలసీమ ప్రాంతం అంటారు. Deccan division of Madras presidency అనేవారు. ఇక్కడ బుల్దానా, ఇక్కడ తెలుగులో కూడా పెట్టాను, leased district Akola, Buldana, Amravati, Wani, Yavatmal, lease this the Berar province అంటారు. ఇప్పుడు మనము ఈ యొక్క హిస్టరీ కొంచెం క్లుప్తంగా చెప్తున్నాను. ఎయిటీన్ ఓ త్రీలో మరాఠా వాళ్ళకి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి పీష్వా మరాఠా కంట్రోల్కి ఏర్పడిన తర్వాత యుద్ధం జరిగింది. సెకండ్ మరాఠా వార్ అంటారు దాన్ని. అప్పుడు battle of Assi, battle of Argonne, ఇవన్నీ దాదాపు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ప్రాంతం బార్డర్స్ ఉన్నాయి. ఇప్పుడు ట్రీటీ ఆఫ్ డేవగాన్ అని చేసుకున్నారన్నమాట. అప్పుడు ఈ ఏరియానంతా సింధియా అండ్ Berar రాజ్ ఎస్పెషల్లీ ఆయన బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చేశారు. Treaty of Assay, battle of Assay and Argonne యుద్ధం. తర్వాత బ్రిటిష్ దేవగన్ ట్రీటీ అంటారు దాన్ని, మరాఠాలకు బ్రిటిష్ వారికి మధ్య, Berar రాజాకు బ్రిటిష్ వారికి. ఎయిటీన్ ఓత్లో ఇది ఇప్పుడు Nizam, అది Nizam అప్పుడు బ్రిటిష్ వాళ్ళ వైపు ఉన్నాడు కాబట్టి బ్రిటిష్ వాళ్ళు Nizam కి ఇచ్చారు. దాన్ని పార్టీషన్ ట్రీటీ అంటారు. Nizam got this area. Eighteen fifty త్రీలో డిజార్డర్ వచ్చినప్పుడు Nizam ఈ డిస్ట్రిక్ట్స్ ఆర్మీ మెయింటెనెన్స్ కోసం బ్రిటిష్ వాళ్ళకి అసైన్ చేశాడు, లీజు చేయలేదన్నమాట. అసైన్ చేసిన తర్వాత అంటే దాదాపు టెక్నికల్ గా Nizam టెరిటరీ అయినా బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లోనే ఉండేది. తర్వాత నైన్టీన్ ఓటులో కర్జన్ వచ్చిన తర్వాత బెంగాల్ ప్రెసిడెన్సీ పార్టీషన్ ఆ టైం జస్ట్ ముందర మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అల్టిమేట్ రూలర్ వారి నాయన మహబూబ్ అలీ ఖాన్ దీన్ని పర్మనెంట్ గా లీజ్ చేశాడు, ఎటర్నల్ గా లీజ్డ్ పర్మనెంట్లీ. అందుకే ది ఏరియాను బేరర్ను లీజ్డ్ టెరిటరీస్ అంటారు, సమ్ టైమ్స్ అసైన్డ్ టెరిటరీస్ అంటారు. మరి సీడెడ్ టెరిటరీస్ హిస్టరీ ఏంటి అంటే నైజామ్స్ ఇవన్నీ ఒకప్పుడు మరాఠా కన్ చాలా చాలా రూలర్స్ ఉన్నారు, Nizam కంట్రోల్కి వెళ్ళిపోయాయి అనమాట. Hyderabad హైదరాలీ టిపు సుల్తాను టైంలో ట్రీటీ ఆఫ్ శ్రీరంగపట్టణము సెవెంటీన్ నైన్టీలో టిపు సుల్తాన్ ఓడిపోతే ఇవన్నీ బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చేశాడు. బ్రిటిష్ వాళ్ళు దాన్ని నైజాంకు దారాదత్తం చేశారు. Nizam బ్రిటిష్ వారికి రుణపడి ఉన్నాడు కాబట్టి దీన్ని పర్మనెంట్ గా ఈ సీడెడ్ ఏరియాను బ్రిటిష్కి ఇచ్చేశాడు, సౌత్ ఆఫ్ తుంగభద్ర రివర్ అనమాట. తర్వాత కర్నూలు యాడ్ చేశారు దాన్ని సెవెంటీన్ నైన్టీ ఎయిట్ సబ్సిడరీ అలయన్స్ సహాయ సంధి అంటారు. ఎయిటీన్ హండ్రెడ్ సెసెషన్ ఈ ప్రాంతాన్ని రాయలసీమ అని అంటారు. మీకు ఈ ప్రాంతం హిస్టారికల్ గా చూపిస్తున్నాను ఇక్కడ. ఇది నైన్టీన్ సిపాయి మ్యూటిని ముందర డిస్ట్రిక్ట్ ఫార్మేషన్, అప్పుడు British systemization of geographical knowledge అని. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ కొంచెం నేమ్స్ కూడా వేరే ఉంటాయి, పొలిటికల్ బౌండరీస్ కూడా వేరే ఉంటాయి. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఇది వెస్ట్రన్ బేరరు, ఇది eastern Berar. Sometimes northern Berar, southern Berar అని కూడా ఉన్నాయి. వాటి ఫ్రాంటియర్స్ కూడా district names frontiers they are not constant, వేరుగా అవుతూ ఉంటాయని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఆ పర్టికులర్ స్పేషియో టెంపోరల్ టైంలో మాత్రమే అని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది. ఇది Marathwada region, excuse me, Devagiri Daulatabad అంటే ఔరంగాబాద్, జాల్నా, పర్బని, నాందేడు. ఇక్కడ మహూర్ అంటే ఇది యవత్మాలు, ఇది అమరావతి మేల్ఘాట్ రీజియన్ ఉంటుంది. ఇక్కడ అకోలా, బుల్డానా, ఇది యవత్మాల్, అలా అలా అనుకోవచ్చు. ఇది ఫైనల్ గా ప్రీ రాడ్ క్లిఫ్ లైన్ టైం ముందర అంటే పార్టీషన్ టైం ముందర. ఇక్కడ ఇదంతా ఆలంపానా వారి టెరిటరీ. ఇది Telugu speaking, Kannada speaking and Marathi speaking. Predominantly three linguistic groups resided in his dominions. ఇది నార్థరన్ ప్రాంతం అప్పుడు కన్సాలిడేట్ అయిపోయింది, Berar అంటారు దీన్ని. సమ్ టైమ్స్ బ్రాడ్ vidharbha అని కూడా అంటారు. అంటే vidharbha అంటే జనరల్గా నాగ్పూర్, బండారా, చంద్రపూర్, వర్ధ రీజన్. ఇది ఈస్టర్న్ vidharbhaగా అనుకోవచ్చు, దీన్ని వెస్టర్న్ vidharbhaగా అనుకోవచ్చు. జనరల్గా Berar అని కూడా అంటారు. Berar అంటే బుల్దానా, అమరావతి, అకోలా, యవత్మాల్ అనుకోవచ్చు. బేరరు నైన్టీన్ ఓ టూ తర్వాత సెంట్రల్ ప్రావిన్సెస్ లో జాయిన్ చేసింది బ్రిటిష్ టెరిటరీ, అంటే సెంట్రల్ ప్రావిన్సెస్ Berar. అందులో Berar అనేది ఒక డివిజను, నాగ్పూర్ అనేది ఒక డివిజను, ఛత్తీస్గఢ్ అనేది ఒక డివిజను, సాగర్ నర్మదా టెరిటరీస్ ఒక డివిజన్, జబల్పూర్ అనేది ఒక డివిజన్.
అది రెండు మ్యాప్స్ చూసాము. మీకు లేటెస్ట్ మ్యాప్ చూపుతాను ఇక్కడ. ఇది round about nineteen nineties map అనుకోవచ్చు. ఇది నేను ఇక్కడ జస్ట్ ఇప్పుడు Telangana రీజన్ బైఫర్కేట్ చేశాను అంతే. ఇది Telangana ఏరియా, తెలుగు స్పీకింగ్. ఇది Hyderabad కర్ణాటక, రాయచూరు, డోబు, గుల్బర్గా, బీదర్ క్లియర్గా అవుపిస్తున్నాయి కదా. అది Nizam టెరిటరీ. ఇది మానవ ఆకారంలో ఉంది కదా, ఒక అనిమల్ ఆకారంలో, దాన్ని మరాఠ్వాడ రీజన్, ఔరంగాబాదు. ఇక్కడ జాల్నా ఉంటుంది, Parbhani, Nanded. Southern part Balaghat region అంటారు. ఉస్మానాబాద్, బీడ్. ఉస్మానాబాద్ అంటే దారా దారాశివ్ అని కూడా అంటారు. ఇది మనం ఇక్కడ చూడాల్సింది, ఇది Berar రీజియన్. ఇది leased territory or assigned permanently to the British. So Buldana ఇక్కడ ఉన్నాం. ఇక్కడ బుర్హాన్పూర్ పాస్ కూడా ఉంటుంది. ఉత్తర భారతం నుంచి దక్షిణ పథానికి వచ్చే టయానికి వచ్చే పాత్. ఇది అకోలా డిస్ట్రిక్ట్, యవత్మల్. ఇక్కడ నది ఉంటుంది అనమాట, పెన్గంగా రివర్ ఉంటుంది. ఇది అజంతా రేంజెస్ ఇక్కడ ఉంటాయి, నార్త్ ఆఫ్ this అమరావతి ఇదంతా. ఇది ఈస్టర్న్ vidharbha, వెస్టర్న్ vidharbha అంటే Berar రీజియన్. చాలా వరకు చెప్పినట్టున్నాను. మీరు దీని గురించి ఎక్కువ తెలుసుకోవాలంటే ఇక్కడ Hyderabad డక్కను ఫైవ్ పొలిటికల్ డివిజన్స్ ఏంటి, ట్వంటీ వన్ డిస్ట్రిక్ట్స్ ఏంటి, మీరు వేరే ప్లేలిస్ట్లో చూడండి. Hyderabad కానీ Nizam లో ఉంటాయి, ఆ ప్లేలిస్ట్లో ఉన్నాయి. టెక్నికల్గా Berar కూడా నైజామ్స్ టెరిటరీ కాబట్టి ఇక్కడ నై ఫైవ్ డివిజన్ Berar డివిజన్ చూపించానండి. ఇక్కడ బుల్దానా, వషీం, వషీం అండ్ అకోలా ఇప్పుడు ఉన్నాయి. Excuse me, this the Ilichpur and Amravati Wani districts. అలా Hyderabad హిస్టరీ కూడా చాలా చెప్పాను, మీరు వేరే అప్రాప్రియేట్ ఫోల్డర్లో చూడవచ్చు. మనం లీజ్డ్ ప్రాంతంలో ఏమిటి, సీడెడ్ ప్రాంతంలో ఏమిటి, లీజ్డ్ ప్రాంతంలో ఇవి నార్థరన్ పార్ట్, సీడెడ్ ప్రాంతముల గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనం విజయనగర సామ్రాజ్యంలో one one is to three versus three is to one అంటే ఏమిటి చక్కగా డిఫరెంట్ న్యూయాన్స్తో తెలుసుకుంటాము. విజయనగర సామ్రాజ్యం అంటే వెరీ గ్రేట్ ఎంపైర్. అంత చక్కటి సామ్రాజ్యము, అంత ధనవంతమైన కల్చరల్ ఎథోస్తో ఉండే సామ్రాజ్యం ప్రపంచంలో ఎప్ అంతవరకు లేదని విజిటర్స్, అంబాసిడర్స్ ఏ రాసి ఉన్నారు. దాని గురించి మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. South Asia maps, J Reddy education channel, intellectual Kshatriyas channel. Next వీడియోలో కలుసుకుందాము. మీ యొక్క అభిప్రాయాలు, కామెంట్స్ ఏమన్నా ఉంటే మీరు పెట్టవచ్చు.